హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ పకోడాని ప్రిపేర్ చేసుకుందాం. సైడ్ డిష్గా తిన్నా కూడా లేదా నార్మల్గా ఈవినింగ్ స్నాక్స్గా తిన్నా సూపర్గా ఉంటుందండి. ముందుగా దీనికోసం క్యాలీఫ్లవర్ని ఒక పువ్వు దాకా తీసేసుకోండి. తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఏమన్నా పురుగు ఉంటే కూడా క్లీన్ చేసేసుకోండి. తర్వాత వేరొక గిన్నెలో సగం వరకు వాటర్ని తీసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని, కొద్దిగా పసుపుని వేసేసుకొని రోలింగ్ బాయిల్ అవ్వనిద్దాం. ఇలా బాగా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే క్యాలీఫ్లవర్లో ఎక్కువ మందులు కొడుతూ ఉంటారు. కెమికల్స్ ఏమన్నా కూడా మనం ఇలా కుక్ చేసుకోవడం వలన మనకి పోతాయండి. చక్కగా ఇలా రెండు నిమిషాల పాటు కుక్ చేసేసుకొని నీళ్ళన్నీ కూడా వడగట్టేసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నీళ్ళన్నీ పూర్తిగా వడగట్టుకున్నాకే వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మిక్సింగ్ బౌల్లో అరకప్పు దాకా మైదా పిండి, అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండిని అంటే మొక్కజొన్న పిండిని వేసుకోండి. దీంట్లోనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని. కారం అనేది తినేదాన్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడిని వేసుకోండి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ దాకా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇప్పుడు పిండినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదా, అంతకన్నా కొంచెం లూజ్గా పిండిని కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఒకసారి నేను చూపిస్తున్నా చూడండి. ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా పూర్తిగా ఇలా కలిపేసేసుకున్నాక ఒక స్పూన్ సహాయంతో చెక్ చేసుకోండి. చూడండి, స్పూన్ కంటూ ఒక లేయర్ లాగా ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా దీంట్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఇక్కడ ఇలా కనుక లేకపోతే కొంచెం మైదా పిండి అండ్ కార్న్ఫ్లోర్ పిండిని వేసేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా బాగా పట్టించేసేసుకొని దీన్నంతా కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఈ పకోడీని జాగ్రత్తగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత medium to low flame adjust చేసేసుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్లో వేయగానే కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు వదిలేసి తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. చూడండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఆయిల్లో నుంచి బయటకు తీసేసి ఆయిల్ అంతా వడిలిపోయాక వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అన్నీ కూడా జాగ్రత్తగా ఇలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చండి. ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే మంచి హైజీనిక్ కదా.
వీటినన్నీ ఇలా వేసేసుకున్నాక శుభ్రంగా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని, నాలుగైదు పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే గుప్పెడంత కరివేపాకు, దీంట్లోనే చిటికెడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఒకవేళ మీకు ఇష్టపడకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. దీనంతా కూడా బాగా ఫ్రై చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పకోడీని కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా కానీ లేదా గరం మసాలా కానీ వేసేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. పప్పులో కానీ సాంబార్లో కానీ లేదా విడిగా ఇలా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.